ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ముప్పై తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి వీరు ఈ రోజున అయితే ఈ రెండు ప్రదేశాలకైతే వెళ్ళకండి, మీకు పెద్ద ప్రమాదం అయితే పోచి ఉంది. కనుక ఈ యొక్క మేషరాశి వారు ఈ రోజున ఎటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు. అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చేతి ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా అయితే మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. దీనివల్ల ఈ యొక్క మేషరాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరం అయిపోతూ కూడా ఉంటారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేయాలన్న మంచి వ్యక్తిత్వం అయితే ఈ యొక్క మేషరాశి వారిలో మనకైతే కనిపిస్తూ ఉంటుంది. ఇక వీరికి జాలి గుణం, దయగుణం అనేది చాలా ఉంటుంది. అలాగే వీరికి అందరినీ కూడా నమ్మి వీరు సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. వీరికి ఎవరు చెయ్యరు. అలాగే అందరూ వీరిని అవసరాలకు వాడుకుంటూ ఉంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారిని. ఇక ఈ రాశి వారు చిన్న వయసు నుంచి కష్టపడుతూ పెరిగారు. వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా తెలుసు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు కొంతమందిని నమ్మటం వల్ల ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. ఇక దానికోసం కూడా ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ మేషరాశిలో పుట్టిన వారికి అయితే పట్టుదల అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా చెయ్యలేవు అంటే దాన్ని ఖచ్చితంగా పట్టుదలతో సాధిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ధైర్యం కూడా కాస్తంతే ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు కూడా చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. ఏ పని చేసినా కూడా తెలివితో అయితే చేస్తారు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. నా అనుకున్న వారి కోసం ఏదైనా వీరు చేస్తూ ఉంటారు. వారికి ఏ కష్టం వచ్చినా కానీ తోడుగా అండగా అయితే నిలబడుతూ ఉంటారు. ఈ రాశి వారు పెద్దలను కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరికి కోపం ఎంత ఉంటుందో అంత ప్రేమ కూడా వీరిలో అయితే చాలా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. చాలా సౌమ్యంగా, చాలా మాటకారతనంతో, చాలా చక్కగా ఎదుటి వారిని ఆనందపడేలా, సంతోషపడేలా తమ మాటలను చాతుర్యంతో ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకుంటారు. ఇక ఈ మేషరాశి వారి యొక్క వీరి జీవితంలో చాలా అనుభవాలను, పాఠాలను అయితే వీరు నేర్చుకున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా తాము నొచ్చక ఎదుటి వారిని నొప్పించక ఈ రాశి వారు ఎప్పుడు కూడా వీరి జీవితంలో అలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో మేము మా కుటుంబ సభ్యులు ఉండాలని ఎప్పుడు కూడా కోరుకునేటువంటి వ్యక్తులు. ఇక ఇంతటి మంచి మనస్తత్వం, వ్యక్తిత్వం ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి జాతకులు ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో మీరు చేస్తున్న ప్రతి రంగంలో కూడా చక్కటి ఆర్థిక లాభాలతో ముందు వరుసలో అయితే ఉంటారు. అంటే మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా సరే ఆయా రంగంలో అయితే ఈ యొక్క మేషరాశి వారు చక్కగా తమ పనులను చేసుకుంటూ ఆర్థిక పరంగా చాలా చక్కగా స్థిరపడతారని చెప్పుకోవచ్చు. తమ కుటుంబాన్ని కూడా ఎంతో చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఇక వీరి యొక్క పిల్లల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు అయితే తమ పిల్లలకు మంచి క్రమశిక్షణ నేర్పిస్తారు. అలాగే తమ కుటుంబ సభ్యులలో కూడా పెద్దవాళ్ళను అంటే తల్లిదండ్రులను కానివ్వండి, లేదా అక్కలను, చెల్లెలను, ఇలా ఎవరినైనా కానీ చాలా గౌరవిస్తూ ప్రేమిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అలాగే తమ జీవిత భాగస్వామి విషయానికి వస్తే గనక ఈ యొక్క మేష రాశివారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, తమ జీవిత భాగస్వామిని ఎనలేని అంతులేని ప్రేమను పంచుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. దీని కారణంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క కుటుంబాన్ని, తమ వ్యక్తిత్వాన్ని చూసి చాలామంది కూడా ఈర్ష్యపడుతూ వీరిపైన కుట్రాలు, కుతంత్రాలు చేస్తూ వీరికి దిష్టి కూడా పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి తరచుకు కూడా దిష్టి తగులుతూ ఉంటుంది. నరదృష్టి అనేది చాలా అయితే వీరి మీద ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మన జీవితంలో మంచి స్థాయికి ఎదిగినా, మన కుటుంబంతో కూడా, కుటుంబ ఉన్న వాళ్ళతో కూడా చాలా సంతోషంగా ఉన్నా కానీ కొంతమంది వ్యక్తులకి మనల్ని చూసి ఓర్వలేని తత్వాలు అయితే చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఇలా నమ్మటం వల్ల మీరు చాలా మంది చేతుల్లో అయితే మోసపోతారు. ఇక నవంబర్ ముప్పై తేదీన ఆదివారం రోజునైతే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఈ రెండు ప్రదేశాలకైతే వెళ్ళకండి. అయితే ఈ యొక్క మేషరాశి వారు వెళ్ళకండి. ఒకవేళ మీరు గనక వెళ్ళారంటే మాత్రం ఖచ్చితంగా మీరు కష్టాల్లో, చిక్కుల్లో పడడం అయితే ఖాయం. అలాగే మీ ప్రాణానికి కూడా ప్రమాదం అనేది ఉండే సూచనలు అయితే కనిపిస్తున్నాయి.
ఇక మీరు నెగెటివ్ ఎనర్జీ అనేది చాలా అయితే వ్యాపిస్తుంది. ఎందుకంటే ఆ ప్రదేశాలలో ఏమిటంటే మనం ఎందుకు అలా ఉంటుందో తెలుసుకుందాం. ఇక ఈ మేషరాశి వారు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేస్తారో, ఎవరైతే మీ మనసు బాధ పెడతారో, ఎక్కడైతే మిమ్మల్ని గ- అగౌరవపరుస్తారో అటువంటి ప్రదేశం అది మీ బంధువులో ఉండవచ్చు, మీ స్నేహితుల్లో ఉండవచ్చు. అలాంటి ప్రాంతాలకు మీరు గనక మాత్రమైతే వెళ్ళకండి. మీరు అనుకుంటారు వాళ్ళు పైకి చాలా మంచిగా మాట్లాడుతున్నారని, ఏమన్నా కూడా మనుషులే అనుకోని మీరు వాళ్ళ ఇంటికి కానీ, వాళ్ళ ప్రాంతానికి కానీ, వాళ్ళ ప్రదేశానికి వెళ్ళినప్పుడు మాత్రం మిమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తూ, మిమ్మల్ని అవహేళన చేస్తూ, మిమ్మల్ని కించపరుస్తూ మాట్లాడినా మీకు నెగిటివ్గా ఇస్తూ ఉంటారు. దీనికి కారణం మీరు ఆ ప్రాంతాలకు వెళ్ళి తిరిగి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ నెగిటివ్తో మీరు ఇంటికి వచ్చి ఆ నెగిటివ్ అంతా కూడా మీ ఇంట్లో అయితే వ్యాప్తి చెందుతుంది. దీని కారణంగా మీరు మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా ఎంతో నష్టపోతారు. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని కించపరిచి, అవమానపరిచి, అగౌరవపరుస్తూ అటువంటి వారి యొక్క ఇంటికైతే, ఆ ప్రదేశానికి అయితే ఈ యొక్క మేషరాశుల వారైతే అస్సలు వెళ్ళకండి. ఇక రెండో ప్రదేశం ఏమిటంటే గనక ఎక్కడైతే మీకు తెలియని వ్యక్తులు ఉంటారో, అంటే మీకు పరిచయం లేని వ్యక్తులు ఉంటారో, ఒక్కసారి మనం అనుకుంటాం ఆ ప్రాంతాలకి మేము వెళ్ళాలనుకుంటున్నాం, అక్కడ మాకు మేము మా కుటుంబ సభ్యులతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం, ఆ ప్రదేశానికి మీరు వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి వెళ్ళండి. అక్కడ మీకు ఎవరైనా పరిచయమైన ఉన్న వ్యక్తులు ఉంటే గనక వెళ్ళకండి. ఎవరు మీకు పరిచయం లేని వ్యక్తులు ఉంటే గనక అలాంటి ప్రదేశాలకు విహారయాత్రలకు కానీ, పుణ్యక్షేత్రాలకు కానీ వెళ్ళకండి. ఎవరో ఒకరిని మీ వెంట తీసుకొని, వ్యక్తులని తోడుగా తీసుకొని వెళ్ళండి. కాబట్టి ఈ తెలియని ప్రాంతాలకు మీరు ఈ రోజున అయితే అస్సలు వెళ్ళకండి అని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. కొ లేదంటే మీకు చాలా కొన్ని సమస్యలు చిక్కుల్లో పడడం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున ఈ రెండు ప్రాంతాలకు వెళ్ళిపోతే వెళ్ళకపోతే సరిపోతుందండి. లేకపోతే మీకు కొన్ని చిక్కుల్లో పడడం, మీకు కొన్ని ప్రమాదాలు ఉండటం అనేది జరుగుతుంది.